ఏ సత్యన, ఏంది ఏంది అట్లా వస్తున్నా ఏంది? ఆ? జూనియర్ సత్య అంట, వీడియోస్ బాగానే చేస్తున్నావు అంట, ఏంది కథ?
అవునా చూస్తున్నా. కూర్చున్న కాడల్లా మాస్క్ పెట్టుకో, ఇప్పుడే కొత్తగా మహమ్మారి వచ్చింది, వాళ్ళు బాంబులు పెట్టి లేపెత్తుర్రు, కూరగాయలు చూసి జాగ్రత్తగా కొనుక్కో, పళ్ళల్లో ఈసం ఎక్కిచ్చిర్రు చూసి కొనుక్కో.
అంటే ఇది ఇది కామెడీగా కాకుండా సీరియస్లీ చెప్పొచ్చు కదా, ఇట్లా చెప్పాలని మీకు ఎట్లా అనిపించింది?
నేను నా చెప్పుడే ఇట్లా అన్నా.
ఆ, ఓకేనా? సరే, ఏ ఊరు మీది, ఏం కథ, ఏంది, ఏ సంగతి? నువ్వు మన అన్నను కాపీ కొట్టినట్టు అనిపించట్లే.
అన్న మాది వరంగల్ అన్న,
అయితే
మాది వరంగల్ అన్న, మాది వరంగల్ రాపర్తి మండలం, మాది వరంగల్ డిస్టిక్ అన్న, గన్నవరం.
ఆ, ఏంది ఇది? ఇది రియల్ రియలా విగ్గా?
అదే నా దుట్టనా, నా దుట్టనా
ఆ గుంజితే మరి అమ్మ అనవు.
నొత్తనే అన్న.
ఆ,
ఆపరేషన్ చేద్దాం
ఏంది కథ?
అన్న, సినిమాలో పోతానన్న.
సినిమాలకు పోనీకే వరంగల్కి వెళ్ళొచ్చిన, అది సత్యన్న గెటప్ వేసుకొని వచ్చిన.
అవునా అవునా, అందరూ అందరూ బిత్తిరి సత్తి బిత్తిరి సత్తి అంటే నేను కూడా బిత్తిరి సత్తి లాగా కావాలని నా డ్రీమ్ అన్న.
bithirisathi
అన్నని కలుద్దామంటే ఎవరు కల్పిస్తున్నా, నువ్వు అన్న కలిపి అన్న.
ఆ? ఎవరన్నా కల్పిస్తా అని చెప్పేసి డబ్బులు అడిగిర్రా నేను?
అదే చాలా మంది చేసిర్రు అన్న, కృష్ణనగర్ కృష్ణకాంత్ గారు పిలుచుకొని చాలా మంది నన్ను మోసం చేసిర్రు
ఆ, అట్లానా? మరి నువ్వు మంది మాటలు ఎట్లా నమ్ముతావు? నువ్వు మందికి మంచి మాటలు చెప్తావు, నువ్వే మోసం అవుతే ఎట్లా? ఆ? చెప్పు, నువ్వే మోసం అవుతే ఎట్లా?
అన్న. ఏం చేయాలన్నా, నన్ను ఆయనను కల్పిస్తా ఈయనను కల్పిస్తా అని
అంటే ఆయన అంటే ఇష్టం అంటే ఆస్తులు కూడా రాసిస్తే ఎట్లా ఆ?
అవునా నేను పోయినా.
ఓకే, ఇప్పుడు ఊర్లో మంచిగా భార్య పిల్లలను చూసుకోకుండా ఇదేంది పిచ్చి పని ఇది?
లేదన్నా, నా డ్రీమ్ అన్న, నేను స్క్రీన్ మీద అవపడాలని నా డ్రీమ్ అన్న, కమెడియన్
నీ వీడియోలు చూస్తాను, అందులో డైలాగులు ఏంది, నువ్వు ఏందో ఏళ్ళు పెట్టుకొని ఇట్లా ఇట్లా ఆయన లాగా వస్తే ఏమున్నది?
అన్న. నేను అన్ని యాక్షన్ చేస్తాను నేను అన్న, నేను అన్న అన్ని యాక్షన్ చేస్తాను.
ఆ, ఏం యాక్షన్ చేస్తావు? రెండు సార్లు చెయ్యి. ఒక డైలాగ్ చెప్పు సత్యబాబు లాగా.
ఓ సాపిత్రక్క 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 ఎక్కడ తప్పినవే సాపిత్రక్క.
నువ్వు రజనీకాంత్ డైలాగ్ సూపర్ చెప్తా అంటావు, ఒకసారి చెప్పు.
నాన్న కత్తులతోటి కాదురా, కంటి చూపుతోటి చంపేస్తా.
పిరికిడు నా అని అంటావంట.
డాన్స్ కూడా ఇస్తాను నేను.
చెయ్యి.
కొలంబస్ కొలంబస్ వచ్చారు సెలవులు
అట్లానా?
కొలంబస్ కొలంబస్ కొలంబస్
ఆ.
ఇప్పుడు ఇదే ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నావు? వేరే ఏమైనా పని చేసుకో చెప్పింది నమ్మనికే మేమేమన్నా అది ఇది అనుకున్నావా అసలు?
అన్న నువ్వేమన్నా అమ్మంటాడన్నా
అదే నువ్వు సినిమాలో ఎంతో మంది ఉండరు, నిన్ను ఎవరు తీసుకుంటారు చెప్పిడా?
అన్న మీరే నాకు సాయం చేయాలన్నా.
ఎవరు తీసుకుంటారు?
అన్న మీరే నాకు సాయం.
ఎంతో మంది స్టూడియోల పొంటి పడి ఏడుస్తా ఉంటే ఆస్తులు అమ్ముకొని వచ్చి నువ్వు పెద్ద నేను సత్యాన్నని ఆయన లేకుండా అని చెప్పేసి వచ్చి నువ్వు స్టూడియోల పొంటి తిరిగితే ఎవడు పట్టుకుంటారు?
అన్న
ఇంటికాడ పోయి పని చేసుకోక.
అన్న ప్లీజ్ అన్న, మీరే నాకు సాయం చేయాలన్నా. మీరే అట్లా అంటే ఎట్లన్నా? నాకు నాకు ఎవరు సాయం చేస్తారన్నా చెప్పాను.
ఇప్పుడు అట్లా నడుస్తుందా నాదా?
మీ దండం పెడతానా, నన్ను సత్తానని కలిగాను అన్న ప్లీజ్.
సత్యాన్నని కలవాలంటే వాళ్ళ వాళ్ళ ఇంటికి పోవాలి. వాళ్ళ ఇంటికి పోయినా కూడా నిన్ను ఎవరు దేక
అన్న వాళ్ళ ఇల్లు ఎక్కడన్నా? ఎక్కడన్నా?
ఉంటది, ఫిలింనగర్ అవతల ఉంటది.
ఎక్కడన్నా? ఎక్కడన్నా
ఏమో నార్సింగ్లో ఉన్నాడు అని అనుకుంటా.
అన్నా?
నా మొత్తానికి తెలుసుకోవాలి. కానీ నీకు నువ్వు సినిమాలకు రావాలనుకున్నావు కదా, డైలాగులు చెప్పు కొన్ని. డైలాగులు చెప్పానా? నాగార్జున డైలాగ్ చెప్పు.
నాన్న పందులే గుంపులు వస్తాయి, సింగం సింగిల్ వస్తుంది.
ఇది రజనీకాంత్, ఇది రజనీకాంత్ అనా?
ఏ సోనియా, ఏ సోనియా, స్వీట్ స్వీట్ సోనియా, ఏంది మావాడు వచ్చి ముద్దడితే నువ్వు ఇయ్యనన్నావట, కైకి కామ కర్క హే.
నువ్వు నవ్వితే ఎట్లా? ఆయన మమ్మల్ని నవ్వించు, నువ్వు నవ్వాలని కాదు, నేను నవ్వాలి. నన్ను నవ్వించు చూద్దాం. అరే ఏందన్నా నన్ను నవ్వించమంటే నువ్వు నవ్వుతున్నావు.
ఏ అన్నీ కట్టలతో కాదురా, కంటి చూపుతో చంపేస్తావా?
భయపెట్టిస్తావేమి నవ్వించమంటే?
వైద్యమన్నదా అన్న?
మరి నాకు నవ్వు రాలే, భయమైంది. కామెడీ చేయంటే నువ్వు
అన్నా మీ ఇంట బల్లిందా? అన్నా మీ ఇంట బల్లిందా? గోడ మీద బల్లిందా?
అన్నా ఈయన నన్ను భయపెట్టిస్తున్నాను నవ్విపోయమంటే.
ఏ బిత్తిరి అన్యాయకేస్తున్నావు పోతమ్మ గుడి సంటల్లో వేస్తే కిందికే సంటల్లోకి పోతాం మరి.
అన్నా
నా కెమెరా నువ్వు పడేస్తున్నావు.
అన్న బాగున్నా? మా అన్నాయనే, మా అన్న.
మీ అన్న పేరేం పేరు?
అన్నా నమస్తే, నా పేరు కిరాక్ యాది, గుర్తుపెట్టుకో.
కిరాక్ యాది. ఓకే, ఈయన ఈయన సపోర్ట్ అడుగుతుండు.
సపోర్ట్ అన్న, సపోర్ట్.
సపోటా పండ్లు ఏమన్నా తిన్నావా?
సపోర్టు సపోర్టు సపోర్ట్ కాదు, మా ఇంట మీరు రండ్రి, మీ ఎంట నేను వస్తా అని చెప్పాలి. ఆడ చూపియండి పెద్ద బొమ్మల నా పోటు అని చెప్పు, అట్లా చెప్పాలి. కానీ నువ్వేంటా డైలాగ్ వేస్తలేవు, నీకు బలం ఉన్నదా లేదా ఇంతకి?
కత్తులతోటి కాదన్నా, కంటి చూపుతోటి చంపేస్తా.
ఏంది ఈయన వెరైటీ ఉన్నాడు అంత.
కత్తిలంక కత్తిలంక
ఇగో చూడుర్రి, ఇట్లా కింద నుంచి మీనికి చూస్తే అంత సత్తిలాగానే ఉన్నాడు కానీ కాకపోతే అన్న కథలు వేరే చేస్తాను.
అవు కదా, నేను జరా మీరే సపోర్ట్ చేయరన్నా.
ఓకే ఓకే సపోర్ట్ అంటే ఇదే, సపోర్ట్ చేస్తాను కాబట్టి వీడియో చేస్తున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇట్లనే మంచి మంచిగా చేసి నవ్వించు అందరిని.
Thank you అన్న.
ఒరిజినల్ మాట్లాడు.
Thank you అన్న, thank you అన్న, అన్న thank you అన్న. మా యాదన్న మా bithirisathi ఆలియస్ మన సడన్ స్టార్. మరి అందరూ కూడా లైక్ కామెంట్ షేర్ చేయండి అన్న. ఎందుకంటే కళమ్మ తల్లి ముద్దు బిడ్డలం, మరి కళమ్మ తల్లి ముద్దులు బిడ్డలము మేము.